ఈ లూకా సువార్త ఐదవ అధ్యాయంలో తెలియని వాళ్ళ కోసం క్లుప్తంగా చెప్తాను. ఇక్కడ గెన్నేసరెతు అనే సరస్సు తీరం దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి బోధిస్తూ ఉన్నప్పుడు, జనసమూహం అంతా ఆయన మీద పడుతూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వీళ్ళందరూ నా మీదకి వచ్చేస్తున్నారు అన్న ఒక కారణం చేత, అలానే ఆయనకంటూ ఒక ప్రణాళిక అనేది ఉంది కాబట్టి ఆయన ఏం చేశాడు అని అంటే ఆ సరస్సు దగ్గరికి వెళ్ళి అక్కడ సీమోనుదైన ఒక దోనెను సీమోనును పిలిచి ఏం చేశాడు అని అంటే, నీ దోనెలో నేను నిలబడచ్చా అని అన్నాడు. అదొకటి. దాని తర్వాత సీమోనుతో అంటాడు, ఈ దోనెను కొంచెం లోనకు త్రోస్తావా అని అంటాడు. ఆయన దేవుని మాటకు విధేయత చూపించి దోనెను లోనకు తోస్తాడు. దాని తర్వాత ఆ దోణిలో నిలబడి అనేక మందికి దేవుని గురించిన మాటలు చెప్పిన తర్వాత, అది అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు అని అంటే, అప్పటికి రాత్రి నుండి ఇక్కడ సీమోను పేతురు ఆయనతో ఉన్న సహోదరులందరూ చేపలు పడుతూ ఉంటుంటే వాళ్ళకు చేపలేమీ దొరకవు. అయితే ప్రభు అంటాడు, మీరు వాళ్ళు ఇటు వేయండి అని అంటే సీమోను పేతురు అంటాడు, రాత్రంతా మేము ప్రయాసపడ్డామండి కానీ చేపలు పడలేదు, నీ మాట చొప్పున నేనేం చేస్తాను అని అంటే ఇప్పుడు వలలు వేస్తాను అన్నప్పుడు వాళ్ళు వలలు వేస్తారు. రాత్రి పడని చేపలు ఇప్పుడు దేవుని మాటకు లోబడి విస్తారమైన చేపలు పడటము అనేది ఈ భాగంలో మనం చూస్తాం. విస్తారమైన చేపలు పడ్డప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే పక్కన వాళ్ళందరికీ సంఖ్యలు చేసేసి, చాలా చేపలు పడ్డారు మీరందరూ రండి అని వాళ్ళని కూడా పిలుచుకొని వీళ్ళు ఆ చేపలు వాళ్ళకి ఇవ్వటము అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ అద్భుతమైన కార్యం జరుగుతుందో గమనించండి, వెంటనే పేతురు ఏం చేస్తాడు అనంటే, ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు అనుకొని వెంటనే ఆయన చేతులకు జోడించి, ప్రభువా నేను పాపిని అని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటే, ఏ బాబు ఇట్లా ఆగు ఆగు అని చెప్పి, నువ్వు ఇక నుంచి మనుషుల పట్టు జాలరు కాదు, నువ్వు ఎవరివి అని అంటే, క్షమించండి, ఇక నుండి మీరు చేపలు పట్టడం కాదు, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను అని చెప్తే అప్పుడేం జరిగిద్ది అని అంటే, చివరి మాట చూడండి, వారు దోనెలు దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. గమనించారా? సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఈ ఐదో అధ్యాయంలో ఆ దేవుని యొక్క శ్రేష్టమైన గుణలక్షణాలు అనేవి దాగున్నాయి. బలవర్తమానంలో కూడా ఇదే అధ్యాయంలో నుంచి చెప్తాను, ఆరాధన వర్తమానంలో కూడా ఈ భాగంలో నుంచి చెప్తాను.
బలవర్తమానం నేనేం చెప్తాను అని అంటే, ఈ ఐదో అధ్యాయంలో పేతురు యొక్క విధేయతను బట్టి అతనికి వచ్చిన దీవెనలు ఏంటి అనేది మనం చూద్దాం. సరే, ఇది ఆరాధన వర్తమానం కాబట్టి గమనించండి. ఇక్కడ దేవుని యొక్క శక్తి అనేది మనకు ఎలా కనిపిస్తుంది, దేవుణ్ణి మనం ఎలా ఆరాధన చేసుకోవచ్చు అనంటే, ఇక్కడ ఈ పదకొండు వచనాలలో మనం చదివిన భాగాలు అనేది గమనిస్తూ ఉంటుంటే ఆయన నిలిచి అన్న మాట కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆయన చూచి అన్న మాట కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఆయన అడిగి అన్న మాట కనిపిస్తుంది. గమనించారు, ఎన్ని మాటలు ఉన్నాయి? ఆయన నిలిచి, రెండవది ఆయన చూచి, మూడవది ఆయన అడిగి అన్న మాట మనము ఇక్కడ చూస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు దేవుణ్ణి మనం ఆరాధన చేసుకోవాలి అని అంటే ఇక్కడ చూడండి, మొట్టమొదటిది తొమ్మిదవ అధ్యాయం, ఇక్కడ ఐదవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చదవండి దయచేసి.
ఆ సరస్సు తీరమునున్న రెండు దోణిలను చూచెను.
ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులు చూచెను, జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలను కడుగుచూ ఉండిరి.
జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
ఆయన ఆ దోణులలో సీమోనుదైన
ఆ దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి.
చాలండి, దరి నుండి కొంచెము త్రోయమని అతనిని అడిగి. ఇది మొట్టమొదటిది. మనం ఆరాధన చేసుకునే మొట్టమొదటి అంశం ఏమిటి అని అంటే అడిగి అన్న మాట మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఎవరు ఎవరిని అడుగుతూ ఉన్నారు అన్న ఆలోచన దగ్గరికి మనం వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అనంటే స్వయాన దేవుడు. దేవుడే ఆత్మాస్వరూపి అయిన దేవుడు రక్తమాంసాలు ధరించుకొని భూమి మీదకి వచ్చిన ఆయన ఇప్పుడు తన పని తాను చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో, ఇప్పుడు తన శిష్యులను ఏర్పరచుకుంటున్న క్రమంలో ఇప్పుడు ఆ సరస్సు దగ్గర సరస్సు తీరం దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే అందరికీ బోధించటం కొరకు, ప్రతి ఒక్కరి యొక్క అవసరతలు అనేది తీర్చడం కొరకు ఇక్కడ రెండు అవసరతలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి భౌతికమైన అవసరత, రెండవది ఆత్మీయమైన అవసరత. గమనించండి, ఒకటి భౌతికమైన అవసరత, రెండవది ఆత్మీయమైన అవసరత. ఈ అవసరంతో ఈ అవసరత అనేది తీర్చటం కొరకు ఇప్పుడు దేవుడే అక్కడికి నడుచుకుంటూ వచ్చేసి ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే అడుగుతూ ఉన్నాడు. గమనించండి, అడగటము అనేది దేవుని దేవునికి సంబంధించింది కాదు.
అడగటము అనేది ఎవరికి సంబంధించింది అని అంటే మానవునికి సంబంధించింది. అతనుకు ఏదో అవసరతలో ఉన్నట్టు ఆయన చేయి చాచి అడిగే దేవుడు కాదు. అయినప్పటికీ కూడా సమస్త మానవాళి యొక్క అవసరతలు అనేది తీర్చటం కొరకు తనకు అవసరత అనేది లేకపోయినా కూడా ఇప్పుడు ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఆయన చేయి చాచి అడుగుతూ ఉంటున్నట్టుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. సీమోను, నీ దోనె నాకు ఇస్తావా? సీమోను, నీ దోనెలో ఇలా కూర్చుంటాను, కొంచెం అటు జరుపుతావా? ఈ రెండు మాటలలో ఏం కనిపిస్తుంది అని అంటే దేవుడు అడుగుతూ ఉంటున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచన చేద్దాం. ఆరాధన చేసుకునేటప్పుడు దేవుడు ఎలాంటి వాడు అనేది మనం ఆలోచన చేస్తే ఈయన ఎవరు అనంటే అడుగుడి మీకు ఇవ్వబడును. దేవుడు ఎవరు అనంటే మళ్ళీ చెప్తున్నాను, చేయి చాచి అడిగేవాడు కాదు. దేవుడు ఎవరు అనంటే ఇచ్చే దేవుడు. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నమాట మనకు తెలుసు. అంత మాత్రమే కాదు, అడగండి జనమునకు స్వాస్యముగా నేను మీకు ఇచ్చేదను అన్న దేవుడినా. ఆయన ఏం చేస్తాడు అనంటే మానవుని మానవుడు అడిగితే వాటిని మానవుడు అడిగితే వాటిని తీర్చే దేవుడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో చూస్తే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ దేవుడు ఎవరు? ఇప్పుడు ఆ సరస్సు తీరం దగ్గరికి వచ్చిన వాడెవరు? ఆ దోణి దగ్గరకు వచ్చిన వాడు ఎవరు అని అంటే మళ్ళీ చెప్తున్నాను, అడిగింది ఇచ్చేవాడు. మన సమస్త యొక్క అవసరతలను ఆయన తీర్చే దేవుడు. ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే అక్కడికి వచ్చి ఒక సామాన్యమైన మానవుడిగా, ఒక రిక్తుడిగా తాను మార్చబడి ఆయన అడుగుతూ ఉన్నాడు. లేఖనాలలో మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి. ఆయన ఎవరు? ఆయనకు అవసరత అనేది లేదు. ఆయన ఎవరు అనంటే వెయ్యి కొండలు నావి అన్నాడు ఆయన కదా. ఆయన ఎవరు అనంటే వెండి బంగ ఆయన ఎవరు అనంటే వెండి బంగారములు ఆయనవి. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, వెయ్యి కొండలు ఆయనవి, వెండి బంగారములు ఆయనవి. సమస్తం యొక్క జీవరాశుల యొక్క కోరికలను తీర్చేవాడు. ఆయనకంటూ ఎలాంటి అవసరత అనేది లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ తానేం చేస్తూ ఉన్నాడు అనంటే అడుగుతూ ఉన్నాడు. ఒక మాట చెప్తాను, అడగటము అనంటే ఇలా అనుకుందాం, బిలో డిగ్నిటీ.
అడగటము అంటే ఏమిటి అని అంటే బిలో డిగ్నిటీ అనమాట. ఒక వ్యక్తిని అడగటము అనేది చాలా ఇబ్బందిగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అడగాల వద్దా అని అడగవచ్చు అని ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ఈయన దగ్గర అన్నీ ఉన్నప్పటికీ కూడా భూమి మీదకి రిక్తుడిగా రావటం ద్వారా ఏం జరిగింది అని అంటే, ఒక మానవుని యొక్క భౌతికమైన అవసరతలు, ఒక మానవుని యొక్క ఆత్మీయమైన అవసరతలు తీర్చడం కొరకు ఆయన అడిగి ఆ దోణిలోనికి తాను ప్రవేశిస్తూ ఉన్నాడు. భౌతికంగా పేతురు అతని సహోదరుల యొక్క అవసరత అనేది తీర్చబడింది. ఆత్మీయంగా కూడా పేతురు యొక్క అవసరత అనేది తీర్చబడింది. అంత మాత్రమే కాదు, అక్కడ జన సమూహం యొక్క ఆత్మీయమైన అవసరత కూడా తీర్చబడింది. అది తీర్చడం కొరకు అడుగుతూ ఉన్న దేవుడు అని మన దేవుణ్ణి బట్టి మనం ఆరాధన చేద్దాం. మొట్టమొదటిది ఏమిటి? అడుగుతూ ఉన్న దేవుడు. ఒక ప్రశ్న, దేవుడు నిజంగా అడుగుతాడా? ఆయనకు అవసరమా? ఏమి అవసరం లేకపోయినా కూడా తనకేదో అవసరం ఉన్నట్టు మన అవసరాలు తీర్చడం కొరకు ఆయన అడుగుతూ ఉన్నాడు. దీన్ని చాలా ఇలా గుర్తుపెట్టుకొని దీన్ని బట్టి మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన అనేది చేయొచ్చు. ఇది మొట్టమొదటిది. రెండవది చూడండి, ఇదే ఐదో అధ్యాయము నాలుగో వచనం చూడండి.
ఆయన బోధించట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా.
ఆయన రెండవది చూడండి, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా. రెండవ అంశం ఏమిటి అని అంటే అభ్యర్థిస్తున్న దేవుడు. మొట్టమొదటిది అడుగుతూ ఉన్న దేవుడు, రెండవది ఏమిటి అని అంటే అభ్యర్థిస్తూ ఉన్న దేవుడు. గమనించండి, ఆ నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూస్తే మోషే దేవునిని బతిమాలు కొనుచు ఉండెను అన్న మాట మనం గమనిస్తూ ఉంటాం.
మోషే తన
భక్తులు ఏం చేస్తూ ఉన్నారు అంటే, నేను చ నేను చెప్పినప్పుడే చదవండి. భక్తులు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ ఉన్నారు, వాళ్ళు దేవుణ్ణి అభ్యర్థిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అదే దేవుడు ఎప్పుడైతే మానవుడిగా వచ్చాడో ఆయన ఇక్కడ అడుగుతూ ఉన్నాడు. ఆయన ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే అభ్యర్థిస్తూ ఉన్నాడు. ఎలాంటి దేవుడు అభ్యర్థిస్తూ ఉన్నాడు? అభ్యర్థించటం అంటే మీకు అర్థమైంది కదా, రిక్వెస్ట్గా అడుగుతూ ఉన్నాడు, నాకు నీ దోణి ఇస్తావా ఒకటి. రెండవది, బాబు ఈ దోణను కొంచెం పక్కకు జరుపుతావా అని అంటే తనేం చేస్తూ ఉన్నాడు? ఆజ్ఞ ఇవ్వట్లేదు. గమనించండి, అభ్యర్థించటము అనంటే రిక్వెస్ట్గా బతిములాడుకోవటం. ఈ దేవుడు ఎవరు?
ఈ దేవుడుకు అడగాల అడగాల్సిన అవసరత ఆయనకుందా? ఈ దేవునికి అభ్యర్థించుకునే అవసరత అనేది ఆయనకు ఉందా? చూడండి, నూట నలభై ఎనిమిదవ కీర్తన, నూట నలభై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ చరణం చూడండి దయచేసి. నూట నలభై ఎనిమిది ఎనిమిది.
అగ్ని వడగండ్ల అగ్ని వడగండ్లారా,
అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి.
హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను,
చదవండి.
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా,
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా. చూడండి, ఒక్క నిమిషం నేను చెప్తాను.
ఫలవృక్షములారా.
ఇక్కడ చూడండి, దేవుడు ఎవరెవరిని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అన్నది గమనిద్దాం. ఒక మానవుణ్ణి తాను అభ్యర్థిస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఈయన ఎవరు అనంటే, ఈయన ఎవరెవరిని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అనంటే ఇక్కడ ఎనిమిదో వచనంలో ఉంటుంది, అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలను ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా. ఒకరైనా మిస్ అయ్యారా? పర్వతాలున్నాయి, వడగండ్లున్నాయి, హిమము ఉంది, ఆవిరి ఉంది, ఫలవృక్షాలున్నాయి, అలానే మృగాలున్నాయి, పశువులున్నాయి, నేలను ప్రాకు జీవులున్నాయి, రెక్కలతో ఎగురు పక్షులున్నారు, భూరాజులున్నారు, అలానే పాలించే అధిపతులున్నారు. అందరినీ కవర్ చేసి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నా ఆజ్ఞను మీరు పాటించండి. సార్వభౌమాధికారం కలిగిన దేవుడు ఇప్పుడు ఆ దోణి దగ్గరికి వచ్చేసి, ఆ సరస్సు తీరము దగ్గరికి వచ్చేసి తానేం చేస్తున్నాడంటే, సీమోను పేతురు, నీ దోణి నాకు ఇస్తావా? సీమోను పేతురు, కొంచెం ఈ దోణిను పక్కకు నడుపుతావా? ఈ దేవుడు ఎవరు అనంటే, మొదటి నుండి మానవుణ్ణి ఆయన తడుతూనే ఉన్నాడు. మొదటి నుండి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అనంటే, ఆయన అడుగుతూనే ఉన్నాడు. మనతో ఎలాంటి అవసరత అనేది ఆయనకి లేదు. మనలతో ఆయన పూజించుకోవాల్సినంత అవసరత అనేది ఆయనకి లేదు. గమనించండి, మనల్ని ఆయన చేయి చాచి ఏదో అవసరత ఉన్నట్టు అడిగే దేవుడు కాదు ఆయన. గమనించండి, ఇక్కడున్న మనమందరము దేవుణ్ణి ఆరాధన చేయకపోయినా కూడా సర్వసృష్టి దేవుణ్ణి ఆరాధన చేయగలదు. పరలోకంలో దేవదూతలు దేవునిని ఆరాధన అనేది చేయగలరు. గమనించండి, అలాంటి సార్వభౌమాధికారం కలిగిన దేవుడు సమస్తము ఆయన ఆజ్ఞకు లోబడుతూ ఉంటుంటే ఇక్కడ నాకు ప్రభు ఎలా కనిపించాడు అని అంటే, రిక్వెస్ట్ చేసుకుంటా ఉంటుంటే అబ్బా ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడో. దేవుడు తలుపు తడుతూ ఉన్నాడు, మీరు రండి. దేవుడికి రెండే కావాలి. ఒకటి మానవుని యొక్క హృదయం, రెండవది మానవుని యొక్క జీవితం. ఆయన అడిగేది రెండే, మానవుని యొక్క హృదయం, మానవుని యొక్క జీవితం. ఈ రెండింటి కోసం ఆయన ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉన్నాడు, కానీ మనం తలుపులు తెరవట్లే. ఆయన ఆజ్ఞకు మనము లోబడటం లేదు. కానీ పర్వతాలు, హిమము, కొండలు, మృగాలు, పక్షులు, జలరాశులు, సర్వము, సర్వ సృష్టి దేవుని మాటకు లోబడుతూ ఉన్నాయి. ఆయన ఆజ్ఞ ఇచ్చే దేవుడు ఇక్కడ అభ్యర్థించే దేవుడిగా, మానవుడిగా తాను మారిన విధానాన్ని బట్టి మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన అనేది చేయాలి. చూడండి, యిర్మీయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము. యిర్మీయా గ్రంథం యాభై ఒకటవ అధ్యా అధ్యాయము పదహారవ వచనం.
ఆయన ఆజ్ఞ ఇయ్యగా
ఆయన ఆజ్ఞ ఇవ్వగా జలరాశులు
జలరాశులు ఆకాశ మండలములో పుట్టును
ఆకాశ మండలములో పుట్టును.
పుట్టును భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును.
ఉమ్, ఉమ్,
వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును.
ఉమ్, ఉమ్,
తన ధనాగారములో నుండి గాలిని రావించును.
ఉమ్,
తెలివిలేక ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానముందును.
ఉమ్. చూడండి, ఇక్కడ ఈ వచనంలో మనం గమనిస్తే పదహారు వచనము అనేది మనం చూస్తే ఆయన ఆజ్ఞ ఇవ్వగా అన్న మాట ఉంటుంది. ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎవరు ఎవరెవరు లోబడ్డారు? మళ్ళీ ఈ వచనంలో ఒకటి మళ్ళీ ఒకసారి చదవండి అంటే, ఆయన ఆజ్ఞ ఇవ్వగా జలరాశులు
ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును,
ఆకాశ మండలములో పుట్టును,
భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును.
ఆ ఆయన ఆవిరి ఎక్కచేయును. చూడండి, ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు జలరాశి అనేది పుట్టిందంట. ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆవిరి అనేది వచ్చిందనమాట. ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఇక్కడ చూస్తే గాలి యొక్క ధనాగారము అనేది ఆయన చేతుల్లో ఉంది. గమనించండి, గాలి అనేది ఇప్పుడు గాలి అనేది ఇప్పుడు ఎలా వస్తుంది?
ఫ్యాన్ వేసుకుంటూ వస్తుందా? ఫ్యాన్లు బంద్ చేసినా కూడా గాలి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈయన ఎంత అధికారం కలిగిన దేవుడు అని అంటే సర్వ సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు. ఇక్కడ చెప్పిన మాట, గాలి అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఈ దేవుని దగ్గర నుంచే వస్తుంది. గాలి యొక్క ధనాగారము ఆయనది. గాలిని ఇలా పిడికిలతో బిగించిన దేవుడు ఆయన. ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు సరదాగా అనుకొని ఒక నిమిషం లేకపోతే రెండు నిమిషాలు గాలిని ఇలా బిగబట్టాడు అనుకోండి, దేవుడు ఏమైద్ది? సమస్త మానవాళి ఒక్క నిమిషంలో చనిపోవాలి అని అంటే భూకంపమే రావాలా, తుఫానే రావాలా? అసలు ఏది యాక్సిడెంట్ ఏది జరగనవసరం లేదు. సార్వభౌమాధికారం కలిగిన దేవుడు, సర్వ సృష్టి మీద అధికారం కలిగిన దేవుడు, గాలి యొక్క ధనాగారము అనేది ఆయన చేతుల్లో ఉంటే ఆయన గాలిని ఇలా బిగబడితే ఇవన్నీ ఫ్యాన్లు తిరిగినా కూడా మనం ఇలా చెమటలు కక్కుకొని ఇక్కడికిక్కడ రెండు నిమిషాల్లో మనం చనిపోతాం. అలాంటి అధికారం కలిగిన దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అంటే అభ్యర్థిస్తూ ఉన్నాడు. ఇది రెండవది. ఒకటి అడుగుతూ ఉన్న దేవుడు అని మన దేవుని బట్టి మనం ఆరాధన చేయాలి. రెండవది అభ్యర్థిస్తూ ఉన్న దేవుడు అని మన దేవుని బట్టి మనము ఆరాధన అనేది చేద్దాం. మూడవది చూడండి త్వర త్వరగా ఐదు తొమ్మిదిలో మనం చూస్తే, ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడానున్న వారందరూ విస్మయముందిరి.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్నవారందరూ విస్మయం.
ఎందుకు వీళ్ళు విస్మయము పొందారు అనంటే ఒకటే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్యమైన కార్యము అనేది చేశాడు. మనకు తెలుసు కదా, నిన్న రాత్రి వరకు రాత్రంతయు వాళ్ళు ప్రయాసపడ్డారు కానీ చేపలు పడలేదు. కానీ ఎప్పుడైతే మీ వలలు అటువైపు వేయండి అనంటే విస్తా విస్తారమైన చేపలు పడటము అనేది చూసి వాళ్ళు విస్మయముందిరి అన్నమాట మనం చూస్తున్నాం. క్లుప్తంగా మనం ఆరాధన చేయాలి అనంటే ఈ దేవుడు ఎవరు అనంటే ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు అని మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన చేద్దాం. ఒకటి అడుగుతూ ఉన్న దేవుడు, రెండవది అభ్యర్థిస్తూ ఉన్న దేవుడు, మూడవది ఆశ్చర్యమైన కార్యాలు చేస్తూ ఉన్న దేవుడు. ఇక్కడ ఇది కూడా లేఖనాలలో మనం చూద్దాం. చూడండి, మన జీవితంలో కూడా ఊహించని ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితంలో ఆయన చేశాడు. మన లాంటి బ్యాక్గ్రౌండ్, మన గతం వేరు, మనం ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించటము అనేది మన జీవితంలో జరిగిన ఒక ఆశ్చర్యమైన కార్యం.
ఈ దేవుని గురించి మనం ఆలోచన చేస్తే చూడండి, కీర్తనలు తొంభై ఎనిమిది ఒకటి, తొంభై ఎనిమిదవ కీర్తన ఒకటో చరణంలో ఉంటుంది, యెహోవా
యెహో యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు.
చాలండి, యెహోవా ఆశ్చర్యమైన కార్యములు చేసి ఉన్నాడు. డివైన్ లాంగ్వేజ్ అనేది, దైవికమైన భాష అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అని అంటే వర్తమానంలోనే ఉంటుంది, పాస్ట్ టెన్స్లో ఉంటూ ఉంటుంది. వర్తమానం అంటే గతంలో ఉంటూ ఉంటుంది, భూత వర్తమాన భవిష్యత్తు కదా, భూతకాలంలో ఉంటుంది. కనుక ఇక్కడ చూడండి, యెహోవా ఆశ్చర్యమైన కార్యాలు చేయువాడు. అంత మాత్రమేగా చూడండి, అరవై ఆరవ కీర్తన ఐదవ వచనం చూడండి, అరవై ఆరవ కీర్తన ఐదో చరణం,
దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి,
దేవుని ఆశ్చర్యమైన కార్యములు చూడరండి, నరుల ఎడల
నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా
ఆ నరుల ఎడల ఆయన జరిగించిన కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు.
ఆయన భీకరుడై ఉన్నాడు.
చూడండి, భీకరుడైన దేవుడిన ఇక్కడికి వచ్చేసరికి ఎలాగున్నాడు? సాధువులాగా కనిపిస్తూ ఉన్నాడు. ఒక సామాన్యమైన వ్యక్తిగా వచ్చేసి అడుగుతూ ఉన్నాడు, అభ్యర్థిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన శక్తిమంతుడు గనక ఆయన మాటకు సర్వసృష్టి అనేది లోబడింది. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా ఆశ్చర్యమైన కార్యాలు చేయువాడు. యెహోవా ఎవరు అని అంటే ఆశ్చర్యమైన కార్యాలు చూడటానికి రండి, ఆయన భీకరుడైన దేవుడు. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు మనుషులందరూ అందులో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఈ సరస్సు తీర తీరం దగ్గర మానవులు అవసరతలో ఉన్నారు. భౌతికమైన అవసరత, అలానే ఆత్మీయమైన అవసరతలో ఉన్నారు. అజ్ఞానంలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని దేవుడు చీల్చి ఆయనతో నడవటానికి కారణమయ్యాడు దేవుడు. కనుక గమనించండి, మన దేవుడు ఎవరు అనంటే ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. మూడోది, క్షమించండి, నాలుగోది మనం గమనిస్తే తొమ్మిది మనం చదివాం కదా, పదో వచనం చదవండి.
అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను.
క్షమించండి, ఎనిమిదవ వచనం చదవండి.
సీమోను పేతురు అది చూచి,
సీమోను పేతురు, నేను చదువుతాను ఒక నిమిషం ఆగండి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడును అని చెప్పి. నాలుగవది ఏమిటి అనంటే, మీకు అన్నీ ఈజీగా గుర్తుపెట్టుకోవటం కొరకు ఆ ఆ ఆ ఆ అని రాసుకుంటూ వస్తున్నాను. అవగాహన కల్పించే దేవుడు. ఏంటి నాలుగోది? ఏంటి? అవగాహన కల్పించే దేవుడు. అంతకుముందు ఇదే యేసుక్రీస్తు ప్రభువారు సీమోనును కలిశాడు. కలిసి మీ నాన్న పేరు ఇది, నీ పేరు ఇది, నువ్వు భవిష్యత్తులో కేఫా అనబడతావు అని చెప్పాడు. అప్పుడు ప్రభువును అంతగా ఆయన పట్ల అవగాహన అనేది ఆయనకి రాలేదు. వెంటనే భలే ఈయనెవరో మా నాన్న పేరు చెప్తున్నాడు యోహాను అని, నా పేరు సీమోను పేతురు అంటా ఉన్నాడు, నేను కేఫాగా పిలువబడుతున్నాను అని చెప్పాడు, నేను ఏ ఊర్లో నుంచి వచ్చానో చెబుతూ ఉన్నాడు, అంతా బాగుంది సరేనండి అని వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రభువుని గురించిన అవగాహన అనేది అంతగా రాలేదు. కానీ దేవుడు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే ఇతన్ని మరొకసారి దర్శిస్తూ ఉన్నాడు. దేవుడు వ్యక్తిగతంగా అతన్ని పట్టించుకుంటూ ఉన్నాడు. ఇతని దగ్గరకు నడుచుకుంటూ వచ్చిన తర్వాత అక్కడ అడిగాడు, అభ్యర్థించాడు, ఆశ్చర్యమైన కార్యం చేసిన తర్వాత అప్పుడు పేతురికి ఏమొచ్చింది అని అంటే అవగాహన అనేది రావటము అనేది జరిగింది. గమనించండి, దేవుని పట్ల మనకు కూడా ఒక అవగాహన అనేది కలగటం అనేది దేవుని యొక్క మహాకృప. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో చూస్తే, ఆయనను తడువులాడి కనుగొందురేమో అని అక్కడ ఇంకా కింద రాయబడి ఉన్నది ఏంటంటే, ఆయనలో మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు.
మరియు
ఆయన మనకు సమీపంగానే ఉన్నాడు, కానీ అవగాహన రావట్లే. దేవుడు ఈ చీకటిలో తాను సంచరిస్తూనే ఉన్నాడు, కానీ ఆ వెలుగును గ్రహించటము అనేది మనకు చేత కావటం లేదు. కానీ మనం ఎందుకు మన దేవుణ్ణి బట్టి మనం ఆరాధన చేయాలి అని అంటే, నిజమైన దేవుడు ఎవరో, నిజమైన సృష్టికర్త ఎవరో అన్న అవగాహన దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనం ఏం చేయాలి అని అంటే, మన దేవుణ్ణి బట్టి మనము ఆరాధన అనేది మనము చేయాలి. కనుక ఈ నాలుగు అంశాలను జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఆయన అడిగిన దేవుడు. రెండవది, ఆయన అభ్యర్థిస్తూ ఉన్న దేవుడు. మూడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసిన దేవుడు. నాలుగు, అవగాహన కల్పించిన దేవుడు. ఎప్పుడైతే దేవుడు ఆశ్చర్యమైన కార్యం చేశాడో, ఇక్కడ పేతురు ఏమంటున్నాడు అని అంటే, ప్రభువా అంటున్నాడు. ఏమన్నాడు ఆయన? ప్రభువా అని అంటా ఉన్నాడు. ప్రభువా అంటే అదోనాయ్ అని అర్థం. సమస్తానికి పరిపాలకుడు నువ్వే ప్రభువా అనుకుంటూ ఇప్పుడు ఆయనకి ఏమొచ్చింది? ఒక అవగాహన అనేది వచ్చింది. ప్రభువా అను మాటకు అర్థం ఏంటి అని అంటే పరిపాలకుడు. నాకు ఇప్పుడు అర్థమైపోయింది, మాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చేపలు పడతాయో మాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ మా అనుభవం పనికి రాలేదు. కానీ మీరు శాసిస్తేనే సర్వ సృష్టి అనేది మీ చేతుల్లో ఉంది కనుక ఇప్పుడు ఆయన ఏమని ఆరాధన చేస్తున్నాడు అని అంటే, దేవా నాకు ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది, మీరు సామాన్యమైన వ్యక్తి కాదు అనుకుంటూ తాను ఏం చేస్తున్నాడంటే ప్రభువా అనుకుంటూ దేవుని బట్టి తాను ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఇంకా ఏమేం మాట్లాడాడో నేను బలవర్తమానంలో నేను చెప్తాను, అక్కడ కూడా మన ప్రభువుని గురించి మనం తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ తనకు వచ్చిన అవగాహన ఏమిటి అని అంటే సర్వ సృష్టికి కారణభూతుడు ఈయనే, పరిపాలకుడు ఈయనే, ప్రభువు ఈయనే అని ఆయన ఏం చేశాడు అని అంటే దేవుని బట్టి తాను ఆరాధన అనేది చేశాడు. దయచేసి కళ్ళు మూసుకోండి. ఈ నాలుగు అంశాలని జ్ఞాపకం చేసుకుంటూ మన ప్రభువుని బట్టి మనం ఆరాధన చేద్దాం.